Hi hello friends, good morning. ఈరోజు సాటర్డే. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో ఏంటి ఈరోజు స్పెషల్ అంటే ఏం లేదు, మా హస్బెండ్కి రెస్ట్ ఉన్నది, తీసుకెళ్ళిండు. సాటర్డే వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నా ఎప్పటి నుంచో, ఈరోజు కుదిరిందనమాట. సో టెంపుల్కి అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ సిటీ అవుట్స్కట్స్ సిటీ అవుట్స్కట్స్ అనమాట. మొత్తం సిటీ దాటి వెళ్ళాలి, హిమాయత్ నగర్. బాగా అనిపించింది. మేమైతే తొందరగానే రీచ్ అయ్యాము, కానీ ఫుల్ సాటర్డే కదా, మొత్తం వెంకటేశ్వర స్వామి భక్తులు చాలా మంది ఉన్నారు. నాలాగా చాలా అంటే చాలా మంది, అంటే చాలా క్రౌడ్ బాగుంది. పార్కింగ్ దగ్గర కానీ బయట కానీ ఫుల్ మంది ఉన్నారు. తొందరనే మూసేస్తారు, వెళ్ళండి వెళ్ళండి అన్నారు. One two o'clock one one o'clock వరకే ఉంటుందంట ఎవ్రీ సాటర్డే. బట్ దర్శనం అయితే బాగా జరిగింది. లేట్ అయినా లైన్లో నిల్చోవడం కానీ దానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు దర్శించుకోవడానికి. చాలా బాగా అనిపించింది. ఇది ఎక్కడ అంటే ఫస్ట్ ఎంట్రన్స్, మనం బైక్ పార్క్ చేసిన కాడ నుంచి కొంచెం లోపలికి నడవాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చిన తర్వాత మన ఏంటి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళడం అనమాట. వే టు ఎంట్రన్స్ అని ఉంది కదా, అక్కడ మా సోనును మా హీరో ఇద్దరు కలిసి వెళ్తున్నారు చూడండి, చిన్న హీరో. చూడండి, ఇది ఎంట్రన్స్ ఎంట్రన్స్ గేట్ లోపలికి వెళ్ళడానికి. ఇది వెల్ వెళ్ళేటప్పుడు ఏంటి ఇక్కడ మీకు చూపిస్తా చూడండి. వెళ్ళాక లోపలికి ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు లైన్లో నిల్చోవడం. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం, కొబ్బరికాయ కొన్నా కానీ మనం దేవుడి దగ్గర దాకా తీసుకెళ్ళడం లేదు. కొన్న ఎమ్మటే దేవుణ్ణి మొక్కడం కూడా మొక్కలేమన్నమాట. డైరెక్ట్ వచ్చి ఇక్కడ కొట్టేయడం, కొనడం, తీసుకొచ్చి ఇక్కడ కొట్టడం అంతే. చూడండి ఎంత రద్దీ ఉందో, ఫుల్ పబ్లిక్. సాటర్డే రోజు మా దర్శనం కంప్లీట్ అయ్యేసరికి వన్ ఓ క్లాక్ అయింది. హ్యాపీగా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. మంచిగా అనిపించింది నాకైతే వెళ్ళినందుకు. చాలా రోజుల నుంచి అడిగితే తీసుకెళ్ళిండు. సోను అయితే కింద కూడా కొంచెం కూడా ఏమంటే నిరాశపడాడు అనమాట, కొంచెం కూడా అలసిపోడు. ఎక్కడికైనా వెళ్దామంటే, టెంపుల్స్కి వెళ్దామంటే ఇంకా యాక్టివ్ ఉంటాడు. చూడండి, నేను మా దర్శనం మొత్తం అయిపోయినాక బయటకు వచ్చినాక లోపల వీడియో అలౌ చేయట్లేదు తీయడానికి. సో నేను లోపల ఏం దేవుణ్ణి తీయలేదు. బయటకు వచ్చినాక బయట కూర్చుంటాం కదా, బయట ఇక్కడ నుంచి నేను ఎంట్రన్స్ అంటే గుడిలో నుంచి బయ గుడి నుంచి బయటికి ఎంట్రీ అనమాట. ఇక్కడ అందరూ కూర్చుంటారు. ఎక్కడ ఏమంటారు ప్రసాదం తీసుకొని ఇక్కడ కూర్చుంటారు అనమాట. ఇక్కడ పక్కనే శివాలయం అంటే శివుని టెంపుల్ ఉంటుంది. అక్కడ పిల్లలకి ఓన్లీ స్టూడెంట్స్కే పెన్స్ ఫ్రీగా ఇస్తారనమాట. ఓన్లీ స్టూడెంట్స్, ఎవ్వరికి ఇవ్వరు. పిల్లలకు చదువుకున్న వాళ్ళకు మాత్రం పెన్స్ ఇస్తారు. ఇక్కడ విభూది పెట్టారు, ఆ విభూది పెట్టుకోవాలి శివుంది. ఆ తర్వాత వచ్చే తర్వాత వచ్చేసి ఫుల్ ఏంటి అంటే కొనుక్కోవడానికి వస్తువులు అయితే అబ్బా ఫుల్ అంటే ఫుల్ బాగున్నాయి, మంచిగా అనిపించింది బయట. ఇక్కడ కానీ నేను ఏ ఒక్కటి తీసుకోలేదు, ఎందుకంటే టైం లేదు. మా ఇంటికి వెళ్ళినాక అయ్యప్ప పూజ ఉందన్నమాట మా గలీలో. సో అందుకే ఏం తిన్ ఏం తీసుకోలేదన్నమాట. తొందర తొందర చూస్తూ వెళ్ళిపోయాం అంతే. సోను కొనిచ్చినాం ఒక టూ త్రీ. ఇవన్నీ ఏంటంటే ఉన్న మనం తీసుకునే దానికంటే ఎక్స్పెన్సివ్ అంటే బాగా రేట్ ఒక five ten rupees extra charge చేసి తీసుకుంటున్నారనమాట. ఇక్కడ ప్రత్యేకంగా ప్రసాదం అంటూ ఏం దొరకదండి, బయట వాళ్ళు ఇస్తారు అంతే. ఒక ఇక్కడ ఏం కావాలో ప్రతిదీ దొరుకుతుంది. మొత్తానికైతే చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే విజిట్ చేసిన మంచిగా అనిపించింది, దర్శనం బాగా అనిపించింది. కానీ అంతకంటే ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఆ రోజు ఏంటి అంటే ఈ పూజలో కూర్చున్నప్పుడు వచ్చింది. ఏంటి అంటే నాకైతే చాలా బాగా అనిపించింది. ఎంత అంటే నిజంగా అయ్యప్ప పూజ ఎంత బాగా అనిపిస్తుంది అంటే దేవుడు కనిపిస్తున్నాడు అనిపిస్తుంది. ఆ పూజలో వాళ్ళు పాడుతున్న కొద్దీ భజనకి మంచిగా అనిపించింది. మా సోను అయితే మస్తు ఎంజాయ్ చేసిండు. అండ్ ఇది కాకుండా మళ్ళీ నైట్ ఇంకో అయ్యప్ప పూజ ఉండే, చూపిస్తా చూడండి లాస్ట్కి, లాస్ట్ వీడియోలో. అందులో కూడా నైట్ కూడా ఇంకో అయ్యప్ప పూజకి అటెంప్ట్ అయ్యాం. అక్కడ హెవీ డెకరేషన్ బాగా చేశారు. అంటే బాగా అంటే సోను ఆడుతున్నాడు, కనిపిస్తున్నాడో లేదో ఇక్కడ. మొత్తానికైతే పూజ కంప్లీట్ చేసుకున్నాం ఇక్కడ. మీ పూజ అయిపోయేసరికి ఏమంటారు టూ త్రీ అయింది. ఇక్కడనే లంచ్ చేసినాం అనమాట, ఇక్కడనే తినేసినాం. ఆ తర్వాత పూజ అంతా అయిపోయినాక కొన్ని ఫోటోలు అయితే దిగినాం, ఫోటోలు దిగినాం, తినేసినాం, ప్రసాదం తీసుకున్నాం. ఆ తర్వాత ఇంటికి వచ్చేసినాక మళ్ళీ నైట్ పూజ ఉంది కదా వెళ్దాం అని అనుకున్నాం. రెస్ట్ తీసుకొని మళ్ళీ నైట్ పూజకు రెడీ అయ్యామన్నమాట. నైట్ ఏ టైం అంటే అది సెవెన్ థర్టీ ఎయిట్ థర్టీ తర్వాత స్టార్ట్ అయింది ఆ పూజ. అది కూడా బాగా అనిపించింది అయ్యప్ప పూజ. కానీ మా సైడ్ కరీంనగర్లో తక్కువ చేస్తారు. అంటే తక్కువ అంటే ఇంత హెవీగా ఏమంటారు డీజే అవన్నీ పెట్టి నార్మల్గా పూజిస్తారనమాట. ఇంట్లోనే పూజ చేసుకుంటారు. కానీ ఇక్కడ హైదరాబాద్లో చూస్తున్నా కదా చాలా బాగా డెకరేట్ చేశారు. ఒక పెళ్ళి నార్మల్గా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళ పెళ్ళి అయిపోద్ది అట్లా ఆ రేంజ్లో మంచిగా చేశారనమాట. మంచిగా అనిపించింది. ప్రతి ఒక్కరిని మంచిగా ట్రీట్ చేశారు. మంచిగా అంటే మంచిగా అనిపించింది.
అండ్ ఈవినింగ్ కూడా చూడండి, నేను చూపిస్తా, అది ఇంకా ఇంకా బాగుంది. అండ్ ఈరోజు సోనుకైతే అన్నం అసలు తినాలని అనిపించలేదు, తినలేదు కూడా. ఎక్కడ పూజలో కొంచెం అంటే పూజ అయిపోయినాక టూ త్రీ ఓ క్లాక్ తిన్నాడు. ఆ తర్వాత మళ్ళీ నైట్. ఈరోజు సోను కూడా ఉపవాసమే. పిల్లలు కూడా కొంచెం కూడా కదలకుండా ఓపికతోని చాలా మంచిగా కూర్చున్నారు. మంచిగా అనిపించింది పూజ అయితే చూస్తూ ఉంటే. అయ్యప్ప పూజ, స్వామి శరణమయ్యప్ప. ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలంటే ఎవరైతే ఇంతవరకు అయ్యప్ప పూజ వెళ్ళలేదో, ఎక్కడనన్నా మీ చుట్టుపక్కల ఎక్కడ జరిగినా వెళ్ళిరండి, చాలా మంచిది. మీరు కోరుకుంది కూడా తప్పకుండా నెరవేరుతుంది. అది ఏ కోరికనైనా కానీ ఎంత స్ట్రాంగ్గా ఉండనివ్వండి, చాలా అంటే చాలా మీ నమ్మకంతో మొక్కండి, కానీ ఖచ్చితంగా అవుతుంది. ఎక్కడ మీ చుట్టుపక్కల ఎక్కడ జరిగినా వెళ్ళి దర్శనం చేసుకోండి, ఎవ్వరు ఏమనరు, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు, బాగా చూసుకుంటారు కూడా. కానీ మం మంచి అంటే మంచి అనిపిస్తుంది. మీరు ఏది కోరుకున్నా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఏంటి మీరు హార్ట్ఫుల్గా కోరు హార్ట్ఫుల్గా ఆ కోరిక ఏంటిది నిజమైంది అయితే తప్పకుండా అయ్యప్ప తీరుస్తాడనమాట. మొత్తానికైతే మేము పూజ కంప్లీట్ చేసుకున్నాం. నాకైతే బాగా అనిపించింది. ఇంకా ఈ సాంగ్స్ ఉన్నాయి, సాంగ్స్ పెడదాం అనుకున్నా, కానీ సాంగ్స్ పెట్టడం వల్ల ఏంటి అంటే ఈ వీడియోలో క్లైమ్ అని వస్తుంది, అంటే మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేయలేను. కానీ లాంగ్ వీడియోస్లో ఈ వీడియో అయ్యప్ప సాంగ్స్ పెట్టరాదనమాట. అందుకనే నేను వీడియోలో అన్ని సాంగ్స్ అన్నీ ఆఫ్ చేసినాను. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా నేను లాంగ్ వీడియోస్ కూడా చాలా తక్కువ చేయడం చేద్దామని ఫిక్స్ అయ్యాను, చేస్తున్నాను. నా చుట్టుపక్కల జరిగే విశేషాలు మీతోని పంచుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఈ లాంగ్ వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ వల్ల నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి మీరు లైక్ చేయడం వల్ల సపోర్ట్ చేసిన వారు అవుతారు. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి వీడియోని అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for your support.